ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పంతొమ్మిది మంగళవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. దానికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి అధికార లాభం ఉంటుంది. కొన్ని సమస్యలు పరిష్కరిస్తారు. ఆర్థికంగా జాగ్రత్త అవసరం. సమాజంలో పేరు ప్రతిష్టలు లభిస్తాయి. సమాజంలో పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. సామాజిక హోదా పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా ఒత్తిడి ఉన్న ఫలితం ఉంటుంది. ఇల్లు మారాల్సిన అవకాశాలు ఏర్పడతాయి. విందులు విహారాలు ఎక్కువగా చేస్తారు. శుభకార్యాల గురించి ఆలోచిస్తారు. శుభవార్తలు వింటారు. విద్యార్థులు తేలికగా విజయాలు సాధిస్తారు. అనుకోకుండా ఉద్యోగ బాధ్యతల్లో మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. వ్యాపార లాభం పెరుగుతుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు ఎంతో శ్రమ మీద పూర్తి చేస్తారు. ఆదాయానికి ఆరోగ్యానికి లోటు ఉండకపోవచ్చు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. కుటుంబ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది. నూతన కార్యాలు విజయాన్నిస్తాయి. మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్త. ఇంజనీర్లకు, IT నిపుణులకు, న్యాయవాదులకు అన్ని విధాలా బాగుంది. కొత్త కార్యాలు ప్రారంభిస్తారు. మానసిక ఆనందాన్ని పొందుతారు. ప్రతి విషయంలో వ్యయ ప్రయాసలు తప్పవు. ఆకస్మిక ధన నష్టం ఏర్పడే అవకాశం ఉంది. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా ఉన్నాయి. వైవాహిక జీవితము మధ్యస్థంగా ఉంటుంది. పాటించవలసిన పరిహారం: అధిక ఆర్థిక విజయానికి గోధుమ లేదా ఎర్రటి గోధుమ రంగులో ఉన్న కుక్కను లేదా జంతువును పెంచుకోండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.